హాయ్ అండి, నేను మీ జీవీఆర్. మళ్ళీ సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం హైపర్ మీట్ స్టోర్ అయితే విజిట్ చేశాము. వీళ్ళ దగ్గర అన్ని రకాల చేపలు ఉన్నాయి. బొచ్చెలు, పిత్తపరిగెలు, france, అలాగే పండుకప్ప, బోన్లెస్ ఫిష్, టోనా ఫిష్, బొమ్మిడాయిలు, కొరమీన్లు. fishs ఒక్కటే కాదండి, చికెన్, మటను కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ ప్రత్యేకత ఏమిటంటే నీట్గా, హైజెనిక్గా వీళ్ళే మన లైవ్ మన కళ్ళ ముందే డ్రెస్సింగ్ చేసేసి నీట్గా కట్ చేసి టూ ప్యాక్స్లో హైజెనిక్గా ప్యాక్ చేసి మరీ ఇస్తారు. సో ఈ లొకేషన్ వచ్చేసి పంటకాలవ రోడ్, అరుణ్ ఐస్ క్రీమ్ బిసైడే ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా మీరు ఈ లొకేషన్ అయితే విజిట్ చేయండి. సో నియరెస్ట్ ఎవరైనా ఈ స్టోర్ని విజిట్ చేసిన వాళ్ళు ఉంటే తప్పక కామెంట్ చేయండి. వీళ్ళ దగ్గర పచ్చి చేపలతో పాటు ఎండు చేపలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. రొయ్యలు, ఎండు చేపలు చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రైస్ లిస్ట్ వచ్చి ఓన్లీ this సండేది అనమాట. ఎవ్రీ సండే ప్రైసెస్ అనేవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి. మీరు స్టోర్కి వెళ్ళి విజిట్ చేయొచ్చు, లేదా వీళ్ళ వెబ్సైట్ ఉంది high the hyper super meat store అని. సో దానిలో అయినా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు స్టోర్కి వన్స్ విజిట్ చేయండి. ఆల్ వెరైటీస్ ఆఫ్ ఫుడ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది ఆర్డర్ చేసుకోండి. ఫ్రెష్ అండ్ హైజెనిక్గా ఉంటుంది. స్టోర్ కూడా చాలా క్లీన్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన